నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. Duvvada Srinivas ఈయన కాశీ తాడులా కనిపించే కట్లపాము, నైలాన్ తాడులా కనిపించే నాగుపాము, కాంప్లాన్ బాయ్లా కనిపించే కాంప్లికేటెడ్ బాయ్. ఇవన్నీ నేనంటున్న మాటలు కాదు. ఈయన వ్యవహారం గత 2 రోజులుగా చూస్తున్న ప్రేక్షకులు, వీక్షకులు, నెటిజన్లు అందరూ అంటున్న మాటలు. అసలు 2 రోజుల నుంచి ఏం జరుగుతోంది? Duvvada Srinivas ఫ్యామిలీ వ్యవహారమే వార్తల్లో హైలైట్గా నిలుస్తుంది 2 రోజుల నుంచి. గడచిన 2 రోజులుగా అంటే 2 డేస్ బ్యాక్ ఏమైందంటే, వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు Duvvada Srinivas ఇంటి దగ్గరకు వెళ్ళి సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు కారులో అక్కడే ఉండి పడిగాపులు కాచి కాచి తండ్రి వస్తాడేమోనని వెయిట్ చేసి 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 ఇక రాక ఇంటికి వెళ్ళారు. ఆ కారులో కూర్చుని హారన్లు కొట్టారు, గేటు తలుపులు బాదారు, అయినా ఆయన తలుపులు తెరవలేదు. Duvvada Srinivas గారికి కూతుళ్ళ మీద కనికరం కలగలేము లేదు. వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత నిన్న దువ్వాడ వాణి గారు అలాగే Duvvada Srinivas గారి దువ్వాడ వాణి గారి పెద్ద కుమార్తె ఆమెను వెంట పెట్టుకుని దువ్వాడ వాణి గారు Duvvada Srinivas గారి ఇంటి వద్దకు వెళ్ళారు. అంటే కొంచెం కన్ఫ్యూజన్ అవ్వచ్చు, Duvvada Srinivas దువ్వాడ వాణి గారి పెద్ద కుమార్తె దువ్వాడ వాణి గారు కలుపుకొని Duvvada Srinivas గారి ఇంటికి వెళ్ళారని చెప్పడం ఎంత దౌర్భాగ్యంగా ఉందో చూడండి. తండ్రితో మాట్లాడడానికి తల్లిని వత్తాసు పలుకుతూ కూతురు తండ్రి దగ్గరికి తల్లిని వెంట పెట్టుకుని తీసుకువెళ్లాల్సిన పరిస్థితి రావటం అంటే అసలు పెద్దల సభలో ఉండే సభ్యుడికి ఇది సరిపోతుందా, ఇది తగునా అని చెప్పేసి చూసేవాళ్ళంతా అంటున్నారు. ఎంత దౌర్భాగ్యమో చూడండి. సో అసలు ఇంకొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, అంటే ఒక 5 to 10 days back వెళితే Duvvada Srinivas గారు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి, అంటే మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఢిల్లీ వెళ్ళి నిరసన కార్యక్రమం తెలుపుతూ అక్కడ తెలుగుదేశం పార్టీ చాలా దారుణమైన పరిస్థితుల్ని నెలకొల్పింది, ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు చేస్తుందని ఈయన నీతి వాక్యాలు వల్లించారు. అసలు ఈయన గనక మంచివాడు, సౌమ్యుడు, అలాగే గుణవంతుడు అయితే భార్యా బిడ్డలు ఆయన మీద ఎందుకు ఇప్పుడు నిరసన తెలుపుతారు? గేట్లు బద్దలు కొట్టుకుని భార్యా బిడ్డలు ఆయన ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది? ఒక తండ్రి ఇంటికి కూతురు గేట్లు బద్దలు కొట్టుకుని రావాలా? ఒక భార్య భర్త ఇంటికి గేట్లు బద్దలు కొట్టుకుని రావాల్సిన అవసరం ఉంటుందా? ఇది ఎలాంటి పరిస్థితి? ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నారంటే ఆయన చాలా కూల్గా సాల్వ్ చేసుకోవాల్సిన ప్రాబ్లమ్ని చాలా కాంప్లికేటెడ్గా తెచ్చుకున్నారనేది అందరికీ అర్థమవుతున్నమాట. ఇక Duvvada Srinivas గారి వ్యవహారం గురించి కాసేపు పక్కన పెడితే ఇంకొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళదాం. అసలు Duvvada Srinivas గారికి దువ్వాడ వాణి గారికి పెళ్ళి ఎలా జరిగింది? Duvvada Srinivas గారి భార్య దువ్వాడ వాణి గారి నేపథ్యం ఏంటి? అసలు వీళ్ళ ప్రేమ వివాహం ఏంటి? ఆయన జీవితం ఎలా మలుపు తిరిగింది దీంతో అనేది చూసుకుంటే, దువ్వాడ వాణి గారి తండ్రి రాజకీయ నాయకుడు.
అంటే ఎమ్మెల్యేగానో లేకపోతే జెడ్పీటీసీగానో ఎంపీటీసీగానో ఇట్లా పనిచేస్తున్నారు. సో అయితే Duvvada Srinivas గారికి అప్పటికి ఎటువంటి రాజకీయ నేపథ్యము లేదు. ఒక రాజకీయ నాయకుడు ఇంట్లోకి వెళ్ళాలంటే అది కొంచెం కష్టతరమే, ఎంత బంధువులు అయినప్పటికీ కూడా. సో మెల్లగా ఎట్లాగో ఆయన గ్లామర్ తోటి, అంటే చూడడానికి కాస్త హీరోలాగా బాగుంటారని ఆయన ఫీలింగ్ అనుకోండి. సో మొత్తానికి ఎంటర్ అయ్యారు. ఆయన్ని చూసిన మొదటి చూపులోనే దువ్వాడ వాణి గారు కూడా మనసు పారేసుకున్నారు. సో ఇంటర్మీడియట్ చదువుతూనో లేకపోతే అయిపోతున్న సిచ్యువేషన్ అది. సో మొదటి చూపులోనే కాస్త ఆ అట్రాక్షన్కి గురయ్యారు దువ్వాడ వాణి గారు. అంటే పెద్దల్ని ఒప్పించి ఇక పెళ్లి కూడా చేసుకోవడం జరిగింది. మొదట్లో దువ్వాడ వాణి గారి తల్లిదండ్రులు అయితే శ్రీనివాస్ గారితోటి పెళ్లికి ఒప్పుకోలేదు కూడా. కానీ తల్లిదండ్రుల్ని ఒప్పించి నేను ఇష్టపడ్డానని చెప్పేసి అడిగి బ్రతిమలాడుకునో బామాలుకునో వాణి గారు Duvvada Srinivas గారిని పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు కూడా కలిగారు. పెద్దమ్మాయికి పెళ్లి చేశారు, చిన్నమ్మాయి పెళ్లికి ఉంది. సో ఇది వాళ్ళ కుటుంబ వ్యవహారం. అయితే ఇలా నడుస్తూ వస్తున్న క్రమంలోనే ఆయనకి ఈ మధ్య కాలంలో ఇంకొక మహిళతో పరిచయం అయింది. ఆ పరిచయం గురించి దువ్వాడ వాణి గారికి తెలిసింది. డెఫినెట్గా ఎప్పుడైతే భర్త అన్యాయం చేస్తున్నాడని ఒక మహిళ భావిస్తుందో వెంటనే తను షేర్ చేసుకునేది ఆ విషయాన్ని బిడ్డలకు. అయితే తల్లిదండ్రులకు లేదు, వాళ్ళు కొంచెం వయసు పైబడిన వాళ్ళు అయితే గనక డెఫినెట్గా బిడ్డలతో షేర్ చేసుకుంటారు ఆ విషయాన్ని. సో వాణి గారు కూడా అదే పని చేశారు. అయితే బిడ్డలు మాత్రం ఏం తెలియనట్టుగానే, అంటే పెద్ద కుమార్తె Duvvada Srinivas గారిని అడిగారట, ఏంటి డాడీ ఇది ఇలా రూమర్స్ వస్తున్నాయని చెప్పేసి. నీ మీద ఒట్టునానా, అలాంటివేం లేవు అని చెప్పేసి చెప్పారట. అంటే ఎంత బుకాయించారో చూడండి. బుకాయించారని ఎందుకంటున్నారంటే Duvvada Srinivas గారి పెద్ద కుమార్తె తన తండ్రి ఇంకొక మహిళతో చేసిన చాటింగ్ అసలు మొత్తం అంతా కూడా స్క్రీన్ షాట్లు తీసుకొని తన దగ్గర సాక్ష్యాధారాలుగా పెట్టుకుని ఉన్నారు. అయితే ఆ చాటింగ్ చాలా హాట్ గురు అని అంటున్నారు చూసేవాళ్ళంతా కూడా. అంత హాట్గా అంత రొమాంటిక్గా ఇద్దరు చాటింగ్ చేసుకున్నారట. సో కానీ ఒక తండ్రి వేరే మహిళతో అలాంటి చాటింగ్ చేసినవి కుమార్తెలు చూడాల్సి రావటం కూడా చాలా దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు. సో అలాంటి దౌర్భాగ్యపు సిచ్యువేషన్ని కుమార్తెకు తీసుకొచ్చారట Duvvada Srinivas గారు. సో అయితే నిన్న ఈ విషయాలన్నింటినీ కూడా ఆ మీడియా ముందు పెట్టారు ఆయన పెద్ద కుమార్తె. ఈ క్రమంలో నిరసన తెలిపే క్రమంలో Duvvada Srinivas గారు మాత్రం కుమార్తె మీద అలాగే భార్య మీద ఒంటికాల మీద రెచ్చిపోయారు. చంపేస్తానంటూ వార్నింగులు ఇచ్చారు. చంపేస్తానని వార్నింగులు ఇవ్వటమే కాదు, ఒక గ్రనైట్ రాడ్ కూడా తీసుకొని, ఒక పెద్ద రాయి తీసుకొని వాళ్ళ మీదకి వెళ్ళి పొడి చేస్తాను, చంపేస్తాను, దురిమేస్తానంటూ కాలు దువ్వారు. ఇక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే దాడి చేసే అవకాశం కూడా ఉండి ఉండేదేమో దువ్వాడ వాణి గారి మీద. అయితే వీటిని కూడా రాజకీయంగా వాడుకోవటం Duvvada Srinivas గారికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవచ్చు. ఆయన ఏమంటారంటే, తెలుగుదేశం పార్టీ వాళ్లే కావాలని తన భార్యని కుమార్తెని రెచ్చగొట్టి ఇలా చేశారు అని చెప్పేసి ఒక కామెంట్ వేస్తున్నారట Duvvada Srinivas గారి తరఫు మనుషులు.
అయితే ఇది ఆ సందర్భము కాదు, సమయము కాదు, మాకేం అవసరం లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారట. ఎలక్షన్లు అయిపోయినాయి, ఆయన ఎప్పుడూ గెలిచింది లేదు, ఎంపీగా పోటీ చేశారు, ఎమ్మెల్యేగా పోటీ చేశారు 2-3 సార్లు. సో ఆయన ఎప్పుడు గెలిచింది లేదు, మాకంత పోటీ ఇచ్చింది కూడా లేదు, అసలు ఆ ఎలక్షన్ టైం కూడా కాదు, ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు అసలు మాకు అవసరం కూడా లేదు, ఒకవేళ అవసరం ఉన్నా ఇలాంటి పనులకైతే మేము దిగజారము అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాదన. సో ఈ వాదనలన్నీ ఎలా ఉన్నా కానీ మొత్తానికి ఎస్కేప్ అయ్యే మార్గాన్ని చూసుకుంటున్నారు Duvvada Srinivas గారు, ఇలాగా పొలిటికల్ వాటిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ. మరోవైపు Duvvada Srinivas గారు మాత్రం మాకు ఎటువంటి ఆస్తులు ఇవ్వలేదు, మా పేరు మీద గతంలో ఉన్నవి తప్ప ఆయన ఎటువంటి సెటిల్మెంట్ మాకు చేయలేదు, ఒకవేళ ఆస్తుల కోసమే అయితే మేము కోర్టుకు వెళతాం కానీ ఇక్కడికి వచ్చి నిరసనలు తెలపము, మా నాన్నగారు మాకు కావాలి, మా నాన్నగారు మాతో ఉండాలనే కోరుకుంటున్నాము, ఈ ఇల్లు కూడా మాకు కావాలి, ఈ ఇల్లు మాది, మా ఇంట్లో మేము ఉంటాము, మా ఇంట్లో మాకే స్థానం ఉండాలి కానీ మరో మహిళకి కాదు అని చెప్పేసి Duvvada Srinivas గారి కుమార్తె, భార్య నొక్కి వక్కాణిస్తున్నారట ఈ విషయంలో. మరి ఈ విషయం, ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుందో మాత్రం వెయిట్ చేయాలి. అయితే ఇంకొక విషయం మాత్రం చెప్పుకోవాలి. Duvvada Srinivas గారి నేపథ్యం చూసిన తర్వాత పొలిటికల్ లీడర్స్ మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే గనక ముఖ్యంగా వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, బంధువులైనా సరే వాళ్ళ పిల్లలతోటి ఎవరు మాట్లాడుతున్నారు, వాళ్ళ నేపథ్యం ఏంటి, వాళ్ళ బుద్ధి ఎలాంటిది, వాళ్ళ వ్యవహార శైలి ఎలాంటిది, ఇవన్నీ కనిపెట్టుకుని ఉండాలి. లేదంటే చిన్న వయసులో ఉన్న ఆడపిల్లలు అట్రాక్షన్కి డెఫినెట్గా లోనవుతారు. అలా లోనైనప్పుడు ఇలాంటి వాళ్లతోటే పెళ్ళిళ్ళు పెటాకులు ఏవో జరుగుతాయి. ఆ తర్వాత ఇలాంటి దారుణాల్ని వాళ్ళు చూడాల్సిన పరిస్థితి నెలకొంటుంది, అగత్యం కూడా వస్తుంది. సో కాబట్టి పొలిటికల్ లీడర్స్ బీ కేర్ఫుల్ అని మాత్రం చెప్పాలంటున్నారు నెటిజన్లు కూడా ఈ వ్యవహారంలో. సో Duvvada Srinivas గారు తన భార్యకి చేస్తుంది అన్యాయమేనా, లేదా తన భార్యే పొలిటికల్గా ఎదగాలనుకుని తెలుగుదేశం పార్టీతోటో లేకపోతే ఇంకొక పార్టీతోటో చేయి కలిపి Duvvada Srinivas గారిని డీఫ్రేమ్ చేయాలని చూస్తున్నారా, లేకపోతే Duvvada Srinivas గారు ఇంకొక మహిళతోటి ఉండటం ఇష్టపడి తన భార్యని వదిలించుకోవాలనే నేపథ్యంలో అటు పొలిటికల్గాను ఇటు ఫ్యామిలీ పరంగాను రెండింటి పరంగాను ఎలిగేషన్స్ తీసుకొచ్చి తనని చంపేయడానికి తన భార్యా కుమార్తెలే ప్రయత్నిస్తున్నారని ఎలిగేషన్స్ చేస్తున్నవి నిజమని అనుకుంటున్నారా? అసలు వీటిల్లో ఏది నిజం అనుకుంటున్నారు, ఏది అబద్ధం అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.